ఒకటి ఎంత?
పది.
సించేయి
నిజంగానా?
కుదిండు. పది రూపాయలు సించు. ఒక్క నిమిషం. ఇప్పుడు ఆర్బీఐ గైడ్లైన్స్ రూల్స్ ప్రకారము ఈ నోటును చించిన నేరమే. ఎవరైనా గుర్తుపెట్టుకోండి. కేవలం ఆ ఆర్బీఐ గైడ్లైన్స్ రాజ్యాంగము చించితే నేరం, దీనిపైన కేసు అవుతుంది. ఎవరే కానీ నోట్లు చించకూడదు ఉద్దేశపూర్వకంగా, అనుకోకుండా ఏదైనా జరగవచ్చు. కానీ ఈ వీడియో ఎందుకంటే కేవలము నోటుకు మనకు ఆర్బీఐ గైడ్లైన్స్, రాజ్యాంగము దీనికి గౌరవం ఏమంటే చట్టం ఉంది కాబట్టి నోట్లు చించకూడదు. అనుకోకుండా ఏదైనా జరిగితే అది వేరు, కానీ బేకని చించకూడదు. ఇది మాత్రం గుర్తుపెట్టుకోండి. రాజ్యాంగం అంటేనే దేవుని దేవుని మాటలు అవి. పరిశుద్ధ గ్రంథం బైబుల్ నుంచి రాజ్యాంగం లిఖింపబడింది. ఆ ఏమైతే రాజ్యాంగం చెప్పిందో మనకు మంచి చెడు అనేది ఎట్లుండాలనేది, ఏది మంచి ఏది చెడు అని దాన్ని మనం ఖచ్చితంగా గౌరవించాలి. ఇప్పుడు ఆ అమ్మాయి చించింది, అది అట్లా చించడం నేరం. చూడండి, ఎవరైనా కానీ చించకూడదు. అంటే నోటు చించితే నేరం అనే దానికి మాత్రమే ఈ వీడియో తీస్తూ ఉన్నాం. అందరికీ వందనములు.